నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చాలా మంది మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, భూకంపాలు వచ్చినప్పుడు కానీ, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మనం చూసుకుంటే దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, ఎందుకు మనల్ని కాపాడలేకపోతూ ఉన్నాడని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఈ యొక్క చిన్న కథ అయితే వినన్నన్న. బ్రాహ్మణుడు మరియు క్షూరకుడు ఎవరైతే ఉంటారో ఆ యొక్క బ్రాహ్మణుడి ఇంటికి మనం చూసుకుంటే ఒకరోజు క్షూరకుడు వచ్చి గడ్డం మరియు కటింగ్ అయితే చేస్తూ ఉంటాడు. ఆ రోజు బ్రాహ్మణున్నైతే ఒక సందేహం అయితే అడుగుతాడనమాట. ఆ యొక్క వ్యక్తి అడిగినప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు కాదు మళ్ళా సమాధానం చెప్తాను. ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆ యొక్క క్షూరకుడు మనం చూసుకుంటే ఆ యొక్క బ్రాహ్మణ వ్యక్తిని అడగడం జరిగింది. అలాగే సాయంత్రం రా, నీకు దీనికి సంబంధించి చెబుతానని చెప్పేసి, అలాగే సాయంత్రం మనం చూసుకుంటే ఈ యొక్క క్షూరకుడు బాగా నీటుగా తయారయ్యేసి బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి ఇద్దరైతే కలిసి బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చిన తర్వాత ఒక చిన్న పట్టణం అన్నమాట. అక్కడ ఉన్న ఒక బస్ స్టాండ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. బస్ స్టాండ్ కానీ మార్కెట్ కానీ ఏదైనా అనుకోవచ్చు. అక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది చూసుకుంటే గడ్డాలు, మీసాలు, అలాగే తల అయితే ఇంత గుంపులు గుంపులుగా అయితే పెంచుకొని ఉన్నారు. అలాగే యొక్క బ్రాహ్మణుడు మనం చూసుకుంటే ఆ యొక్క వ్యక్తిని అడగడం జరిగింది, వాళ్ళందరికీ నువ్వు పోయేసి ఇలా చేయొచ్చు కదా, వాళ్ళందరూ ఇలా గడ్డాలు మీసాలు పెంచుకొని ఉన్నారంటే నేనెందుకు చేయాలి, నాకేం అవసరము, నా దగ్గరికి వచ్చి డబ్బిస్తే ఎవరైతే డబ్బు ఇస్తారో వాళ్లకు మాత్రమే నేను గడ్డం గాని షేవింగ్ గాని చేస్తాను, లేకపోతే నాకేమవసరం అని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి అనడంతో అయితే, ఒక వ్యక్తిగా నువ్వు నీ దగ్గరికి డబ్బులు ఇస్తేనే గడ్డం కటింగ్ షేవింగ్ చేస్తావు కదా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అతన్ని మనము ఏమీ వేడుకోకుండా అతను ప్రకృతి వైపరీత్యాలు ఆపాలంటే ఆపుతాడా? కేవలం నీ పని నువ్వు చేయమంటేనే, నాకు డబ్బు ఇస్తేనే ఈ పని చేస్తానని చెబుతూ ఉన్నావు కదా అని చెప్తే ఆ యొక్క వ్యక్తి దాన్ని అర్థం చేసుకొని, ఓహో ఏదైనా మనము భగవంతుణ్ణి ప్రార్థిస్తే భగవంతుడు తప్పకుండా స్పందిస్తాడని చెప్పేసి ఆ రోజు ఆ యొక్క విషయం అయితే తెలుసుకోవడం జరిగింది. అలాగే ఎవరైనా సరే నీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే బయట వారికి కానీ బంధువులకు కానీ ఎవ్వరికి చెప్పవద్దు. దేవుడి మందిరంలోకి వెళ్ళి లేకంటే దేవుడి ఫోటో ముందు కూర్చొని నీ యొక్క సమస్య, నీ యొక్క కష్టం ఏదైతే ఉందో ఆ యొక్క దేవుడికి చెప్పుకుంటే తప్పకుండా అయితే తీరుస్తాడన్నా. మనుషులకు చెప్పడం వల్ల ప్రచారం అయిపోతుంది. వాడు ఎత్తిపినాడు రా, అప్పులు చేసినాడు, వాడికి ఈ కష్టం వచ్చిందిరా, అది కష్టం వచ్చిందిరా అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది తప్పితే గాని నీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆ చెప్పుకునే బాధ ఏదో ఏడుపు ఏదైతే ఉందో నువ్వు భగవంతుడి దగ్గర గాని ఏడిస్తే గాని తప్పకుండా అయితే నీకు ఫలితం ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.